క్రైస్లార్ అందరికీ ఈరోజు అపోస్తలుడైన పావులు దశలోని కైలకు వ్రాసిన మొదటి పత్రిక చివరి అధ్యాయం చదువుకుందాము అంటే ఐదవ అధ్యాయం చదువుకుందాము ప్రారంభిస్తున్నాను సహోదరులారా ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కరలేదు రాత్రి వేళ దొంగ ఏలాగూ వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను లోకులు నెమ్మదిగా ఉన్నది భయమేమీయు లేదని చెప్పుకొని చుండగా స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక వారింత మాత్రమునూ తప్పించుకొనలేరు సహోదరులారా ఆ దినము దొంగవల మీ మీదికి వచ్చిటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు మీరందరూ వెలుగు సంబంధులును పగటి సంబంధులునై ఉన్నారు మనము రాత్రి వారము కాము చీకటి వారము కాము కావున ఇతరుల వలె నిద్రపోక ఉండి మత్తులము కాక ఇందుము నిద్రపోవువారు రాత్రివేళ నిద్రపోవుదురు మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు మనము ఉన్నాము కనుక మత్తులమై విశ్వాస ప్రేమలను కవచము రక్షణ నిరీక్షణను చిరస్థానమును ధరించుకుందుము ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించిన గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు మనము మేలుకొని ఉన్నను నిద్రపోచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను కాబట్టి మీరిప్పుడు చేచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి మరియు సహోదరులారా మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారయిండి మీకు బుద్ధు చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండు సహోదరులారా మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి ధైర్యము వారిని ధైర్యపరచుడి బలహీనులకు ఊతనీయుడి అందరి ఎలలా దీర్ఘశాంతము గలవారైండి ఎవడునూ కీడునకు ప్రతికీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి మీరు ఒక నేడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడు మేలైన దానిని అనుసరించి ఎల్లప్పుడును సంతోషముగా ఉండు ఎడతెగక ప్రార్థన చేయుడి ప్రతి కృతజ్ఞతా కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఇలాగు చేయిత విషయంలో దేవుని చిత్తము ఆత్మను ఆర్పుకుడి ప్రవచించుటకు నిర్లక్ష్యము చేయకుడి సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండు సమాధాన కర్తగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధ పరచునుగాక మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాక మిమ్మును పిలుచువాడు నమ్మకమైనవాడు గనుక అలాగు చేయును సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయడి పవిత్రమైన ముద్దు పెట్టుకుని సహోదరులందరికినీ వందనములు చేయడి సహోదరులందరికినీ ఈ పత్రిక చదివి వినిపింపవలెనని ప్రభువు పేరా మీకు ఆనబెట్టుచున్నాను మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడయుండునుగాక ఆమె ప్రభువైన ఏసుక్రీస్తు వారు ఈ వాక్యమును దీవించి మన జీవితాలలో నెరవేర్చును కాక అమ్మే